Audio Jungle.
మొన్న ఏదైతే
ఎవరన్నా ఇస్తారు.
ఇష్యూ అయిందో చించల్పేట్ గ్రామంలో జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మా ఊరు గ్రామం జనరల్కి వచ్చింది. జనరల్ అయినా పోటీ పడుతున్నాడు, బీసీ అయినా పోటీ పడితే నేను అన్నా బీసీ ఎంపీటీసీ వస్తుంది చేద్దాం, జనరల్కి చేద్దాం అంటారంటే నేను కాదన్నారు. కలిసిండ్రు, వాళ్ళ పోటీ చేసుకుని నేను జనరల్ అయినా సపోర్ట్ చేసాను. బీసీ గెలిచిండ్రు, జనరల్ అయినా ఓడిపోయిండు. ఎలక్షన్ అయిపోయింది, కథం అయిపోయింది, ఎవరంతలో వాళ్ళు ఉన్నారు. మొన్న సంక్రాంతి రోజు ఓడిపోయిన ఇంటి మీదకి పోయి ఉప సర్పంచి సర్పంచి ఒక యాభై అరవై మంది ఇంటి మీదకి పోయి దర్వాజాలు కొట్టినారు. వాళ్ళు అడవిలో ఏడ్చుకుంటూ నాకు ఫోన్ చేసి బాధపడుకుంటారు, ఇట్లా అయింది అట్లా అయింది అంటారంటే అప్పటికి ఏడున్నరలో ఏడు ఏడున్నర ఎనిమిది అవుతుండొచ్చు. నేను ఊళ్ళోకి పోతే అందరు బయట ఉన్నారు, మొత్తం ఊరు జనం అంతా బయట ఉన్నారు. ఏమైంది అంటారంటే గిట్ల గిట్ల అయింది, గిట్ల ఈ దర్వాజాల మీద చేస్తున్నారు, ఊళ్ళో రక్షణ లేదా మాకు, అది ఇది అంటుందంటే ఆ సర్పంచ్ ఉప సర్పంచి మేఘ రాజు అని ఉన్నాడు. రాజును నేను వాళ్ళు నాకు తమ్ముడు వరుస అవుతాడు. వాళ్ళందరూ ఎవరు కాదు, వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నా శిష్యులే. నలభై ఏళ్ళ సంది నాయబడి ఉన్నోళ్ళే. నేను అన్ని రకాలుగా నాతో బాగుపడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సర్పంచ్ గెలిచిన అనసూయ అనంతరాములు కూడా లాస్ట్ టైం మార్కెట్ డైరెక్టర్ ఇచ్చిన నేను నవాపేట మార్కెట్ డైరెక్టర్. అందరికీ అన్ని రకాలుగా చేస్తున్నా. నా ఊళ్ళో పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేసిన hundred hundred percent underground drainage, hundred percent C C రోడ్లు, buildings, S C committee hall, B C committee hall, డ్వాక్రా బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, గ్రామ పంచాయత్ బిల్డింగ్, అన్ని విధాలు దాదాపు పదమూడు కోట్ల రూపాయలతోని డెవలప్మెంట్ చేశాను. నాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ ఆ విషయంలో నాకున్న సన్నిహితంతో బేగరాజును తిట్టిన, అది ఎందుకు పోయినా ఇంటి మీదకి ఎందుకు పోయినరు, ఇక్కడ రండి మాట్లాడదామంటే తిట్టిన. వాళ్ళు వస్తూ వస్తేనే మా వాడు బాలరాజు అని వాడు ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్, వాడిని కొట్టారు. కొట్టాకనే వాడు కింద పడ్డాడు, వాడిని తొక్కుతున్నారు.
నేను పోవద్దని అనుకున్నా, అందరు నన్ను ఆపి ఏమనొద్దు అంటారు అనుకున్నాను. వాడు అంగి చింపుకొని అంగి చింపుకొని వచ్చి నన్ను తిట్టిండు. నేను కోపం తిట్టిన మాట వాస్తవం, వాడిని రాజు నాకున్న సన్నిహితంతో నేను తిట్టినాను. తిట్టిన తర్వాత వాళ్ళు లేనిది అబాణం వేసుకొని వాయిస్ రికార్డ్ చేసేసి మొత్తం ఇట్లా చేసిన అట్లా చేసినని నా ఊర్లో మొత్తం ఇట్లా చేస్తున్నాని అప్పుడు వార్త చేస్తాను. నేనేమంటున్నా, ప్రసార మాధ్యమాల్లో వార్తా పేపర్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. అది జరిగిన విషయం ఏంది కావాలంటే ఊర ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, నిజమా అబద్ధమా తెలుసుకోవాలి. కానీ తెలుసుకోకుండానే నేను ఎన్ని రోజులు చేసిన సాక్రిఫైస్ను దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా, మరి నేను ఎంపీపీకి వెళ్ళి, జెడ్పీటీసీకి వెళ్ళి, సింగిల్ విండో చైర్మన్కి వెళ్ళి, మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయినా, ఎట్లా ఓడిపోయినా, అవన్నీ కూడా ఎన్ని బాధలు భరించి, ఎన్ని అవమానాలు భరించి ఈ స్థాయికి వచ్చినాము, ఎన్ని డక్కీలు ముక్కీలు తిని ఈ స్థాయికి వచ్చినాము. ఒక్కటేసారి నా పరపతిని దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేసినందుకు మీ ద్వారా సమాజానికి తెలవాలన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అవసరం లేని విషయం. ఇంకొకటి, మామూలు గ్రామస్తులు మా ఊరోళ్ళు హైదరాబాద్కు పోయినా ఎక్కడ పోయినా స్పీకర్ దగ్గర విచిత్రం ఉంది. ఇలా దాని మీద స్పీకర్ మీద స్పీకర్కి కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఎంబడి ఎవరున్నారు అనేది ఒకసారి వాళ్ళను ఆత్మవిమర్శనం చేసుకోవాలి. ఎవరు చెప్తే, ఎవరు ప్రేరేపిస్తే అవుతుంది. నాకు ఎవరెవరి దగ్గర పోయిందో మీరు పేపర్లు చూసిండ్రు, ఇప్పుడు నాకంటే ఎక్కువ ఫోటోలు చూసిండ్రు, అన్నీ చూసిండ్రు. నేను కూడా కాము కూకున్నా, ఎందుకంటారంటే ఏమనొద్దులే అని. వాళ్ళు కలిసిండ్రు. ఎవరిని కలిసారు? భీమ్ భరత్ కలిసిండ్రు. భీమ్ భరత్కి ఏం సంబంధం? నా మీద ఓడిపోయిండు. నేను ఆయనకు పదేళ్ళ సంధి మామూలు ఇస్తున్నా, పదేళ్ళ సంధి, ఇప్పుడు కాదు. నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు సంధి సంవత్సరానికి వచ్చి వసూలు చేసుకుపోతుండే. అసలు నేను ఎక్కడ కూడా చెప్పను. ఆయన ఏం చేసిండు, ఇది ఆసరాగా తీసుకొని ఆయన సొంత ఊళ్ళోనే వాళ్ళతోనే డ్యామేజ్ చేపియాలని, నా పరపతిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అది భగవంతుడు తీయాలి, వీళ్ళు తీస్తే కాదు, తీయాలి. నేను మీ ద్వారా ఒకటే కోరుకునేది ఏంటంటే, మా ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, అక్కడ ఏం జరిగింది, ఎవరు అంటాడు. ఇప్పుడు సర్పంచ్ ఉన్న క్యాండిడేట్స్ అంటాడు, ఉప సర్పంచ్ ఉన్న క్యాండిడేట్స్ అంటాడు, మొన్నటిదాకా ఎక్కడ ఉన్నాడు, ఏం సంగతి, ఒక్కొక్క పదేళ్ళ సంగతి రికార్డు తీయండి, ఒక్కొక్కరి చరిత్ర తీసుకొని నాది కూడా తీసుకోండి. నేను నా గ్రామంలో ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అయిన నుంచి ప్రతి మా గ్రామంలో ప్రతి మనిషి ఎవరు చనిపోతే నేను ఐదు వేల రూపాయలు ఇస్తాను.
నేను తప్పిదారి ఎవరికైనా ఇయ్యలేదనుకో, తెల్లారి పొద్దుగాల నా ఇంటికి వచ్చి వాళ్ళు వస్తారు, మేమేం చేసినా మాకెందుకు వెళ్ళలేదు. అట్లా నాకు ఊర్లో ఊరందరూ బాగానే ఉన్నారు. కావాలని మొన్న సర్పంచి నువ్వు ఓ ఎలక్షన్లో ఓటమి గెలుపు సహజం, ఎవరైనా ఒకరు గెలుస్తారు, ఇద్దరు గెలవలేరు కాబట్టి ఎవరైనా ఒకరు గెలుస్తారు. గెలిచిండని ఊరుకున్నాం. ఆడెవడో కాడు, మాడు మావాడే ముప్పై ఏళ్ళ సంది మా శిష్యులు మా అంతా కలిసిమెలిసి నాకు వాళ్ళు చేసిర్రు, వాళ్ళకి నేను చేసిన అన్ని రకాలుగా లాభపడ్డారు, చేసినాం, అన్ని విధాలుగా చేసినాం. వాళ్ళు మాకు చేసిండొచ్చు, మేము వాళ్ళకి చేసిండొచ్చు, అది విషయం కాదు కదా. కానీ ఈ తప్పుడు వార్తలతోని తప్పుడు ఏదైతే వా పేపర్లు కానీ మీడియా కానీ ఏదైనా ఉంటే వాస్తవం తెలుసుకొని క్లియర్గా తెలుసుకొని వివరణ తీసుకొని రాస్తే బాగుంటుంది. కాబట్టి నేను ఇంకొకటి చెప్తున్నా, యూట్యూబ్ ఛానళ్ళకు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, వాస్తవం ఉంటే చెప్పండి. ఇంకొకటి వార్త ఈ కొన్ని సంకల పేపర్లు మీరేమనుకోవద్దు, ఆ పేపర్ ఎవరు చూడరు, సంకలో పెట్టుకొని పోయి చూపెట్టి చదివి పెట్టాలి పది మందికి. నేను వాళ్ళకి అవమానిస్తలే. నేను అనేది మనం ఏదైతే జర్నలిజం చేసినప్పుడు మీ ద్వారా సమాజానికి ఉపయోగపడే వాస్తవాలు తెలియాలి. సమాజంలో అట్టడుగున్నటువంటి వార్తలు సమాజము ప్రజలకు తెలిసే విధంగా రాస్తే హర్షిస్తారు. కానీ బట్టగాల్చి మీద వేసినట్టు ఏం తెలియకుండా ఒట్టిగా రాసేసి దొంగ దొంగ అంటే దొంగ అట్లా తెలియకుండా వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుంటుంది. మీ ద్వారా చెప్పాలన్న ఉద్దేశంతో చెప్పిన. సరే, భగవంతుడు నిర్ణయం చేస్తాడు, ఎవరిది ఏం తప్పున్నది అది వేరే విషయం. కానీ నేను దీని వెంబడి ఎవరైతే ప్రేరేపిస్తున్నారో ఇప్పటికైనా ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఇట్లా చేస్తే మనం వచ్చేది లేదు. మనం చేసే కార్యక్రమాల మీదకి వెళ్ళి ప్రజలు అరిచేస్తారు, ప్రజలు చూస్తారు. ఇది ఒక్క రోజుతోని పేపర్లు వచ్చినంత మాత్రాన, టీవీలు వచ్చినంత మాత్రాన కాదు కదా. ప్రజలు వాస్తవం వాస్తవాన్ని కూడా చూస్తారు. ఈ వాస్తవాలన్నీ కూడా సమాజానికి, లోకానికి, ప్రజలకు తెలవాలన్న సంకల్పంతో మీ ద్వారా ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది.
కాబట్టి మీరు ఏ పార్టీలో ఉన్నారు అనేది మీరు మీడియా ముఖంగా చెప్తే కూడా బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
ఎవరు?
మీరు
చేస్తాం మీటింగ్లో
నేను ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత టీఆర్ఎస్, టీఆర్ఎస్లో గెలిచిన, మళ్ళీ టీఆర్ఎస్లో ఉన్నా.
ఓకే,
మీటింగ్లో మళ్ళీ చేస్తాం.
thank
నీకు జడ్జిమెంట్ ఇచ్చిండు స్పీకర్, ఇంకా మళ్ళా మళ్ళా మాట్లాడితే ఆ అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం సీఎం గారు ఏమో పోతున్నాం, ప్రభుత్వం ఏమో పోతున్నాం, మంత్రుల దగ్గరికి పోతాము, డెవలప్మెంట్ తీసుకుంటాము.
ఓకే ఓకే, తప్పులేదు.
ఇవాళ నాతో ఒక ఐదారు వందల కోట్లతో డెవలప్మెంట్ చేసినాం. ఇవాళ మా ప్రతి మండలంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మీరు సీనియర్ ఎమ్మెల్యేగా మీ పైన ఈరోజు గౌరవ స్పీకర్ గారిని ఫిర్యాదు చేసారు. మీ పైన మీ గ్రామస్తులే చేసారు. మీ స్వగ్రామం మీ స్వ.
ఎస్, నేనే చెప్పిన, నేను నేనే చెప్పినా కదా, ఇట్లా చెప్పారు. ఒక మామూలు గ్రామంకి వెళ్ళి స్పీకర్ స్థాయికి పోయి కాంప్లీట్ చేసే స్థాయికి వచ్చినంటే దాన్ని ఎమ్మడి ఎవరు ప్రేరేపిస్తున్నారు అనేది చూడాలి.